నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in medi9 homeopathy. ఈరోజు మీకు సయాటికా ప్రాబ్లం గురించి, దాని యొక్క లక్షణాల గురించి, ట్రీట్మెంట్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మనకి సయాటికా అంటే మనకి నడుము భాగంలో మామూలుగా మనకి వర్టిబ్రా ఉంటుంది. అదే వర్టిబ్రల్ కెనాల్ వెన్నుముకలో మనకి 32 వర్టిబ్రాస్ అనేవి ఉంటాయి అన్నమాట. మనకి మెడ భాగంలో సర్వైకల్ వర్టిబ్రాస్ అంటాము, C1 నుంచి C7 వరకు ఉంటాయి. అదేవిధంగా మనకి నడుము భాగంలో L1 నుంచి L5 అనే వర్టిబ్రాస్ ఉంటాయి. దాంతోపాటు ఇంకా శాక్రమ్ అని, కాకిక్స్ అని అంటే టెయిల్ బోన్ అని అంటాము. ఇలాగా వర్టిబ్రాస్ ఉంటాయి అన్నమాట. దీంట్లో మనకి L3 నుంచి L4, L5, S1, S2 ఇలాగా వీటన్నిటి నుంచి బ్రాంచెస్ లాగా వచ్చి ఒక పొడవైన నరం లాగా అన్నది ఏర్పడుతుంది. దీన్నే సయాటికా నరం అంటాము. ఇదే మన బాడీలో అన్నిటికన్నా పెద్దదే, అతి పెద్దదైన నరము, అన్నిటికన్నా తిక్కుగా ఉన్న నరం అన్నమాట. ఇది మనకి నడుము భాగంలో నుంచి తొంటి భాగం నుంచి మనకి కాలు చివరి వరకు అన్నది వెళ్తూ ఉంటుంది అనమాట. ఈ సయాటికా నరం అన్నది ఎడమ వైపు ఉంటుంది, కుడివైపు కూడా అన్నది ఉంటుంది అనమాట. ఇది మనకి ఎక్కడైనా ప్రెజర్కి గురైనప్పుడు, దీనివల్ల నర్వ్ ఇరిటేషన్కి గురైనప్పుడు మనకి లక్షణాలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. దీన్నే సయాటికా ప్రాబ్లం అని అంటాము. ఇది రావడానికి గల కారణాల గురించి తెలుసుకున్నట్టయితే ముఖ్యంగా మనకి ఇది నడుము భాగంలో మనం ఎక్కువ స్ట్రెస్కి గురైనప్పుడు కానీ, లేకపోతే మనకి వర్టిబ్రాస్ మధ్య భాగంలో డిస్క్ అనే మెత్తటి పదార్థం అన్నది ఉంటుంది అనమాట. ఈ డిస్క్ బల్జ్ వల్ల ఇది వెళ్ళి మనకి నరం మీద ఒత్తిడి పడినప్పుడు కానీ, లేకపోతే కొంతమందిలో ఆస్టియోఫైట్స్ లాగా అన్నది ఏర్పడుతుంటాయి. అవి ఏర్పడి అవి ప్రెజర్ ఇవ్వడం వల్ల కానీ, లేకపోతే మనకి కొంతవరకు అధికంగా బరువు ఉన్న వాళ్ళలో కూడా, ఒబేసిటీ ఎక్కువగా ఉన్న వాళ్ళలో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నది వస్తుంటాయి. దీంతోపాటు ఎక్కువగా కాన్స్టెంట్గా నుంచుని, లేకపోతే ఎక్కువ బరువులు సడన్గా ఎత్తిన వాళ్ళలో కానీ, జర్కీ మూమెంట్స్ ఉన్న వాళ్ళలో కానీ, లేకపోతే ఏమైనా ట్యూబర్కులోసిస్ వెన్నుముకకి సంబంధించి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ గురైనప్పుడు కానీ, లేకపోతే ఏమన్నా ట్యూమర్స్ ఉన్నప్పుడు కానీ మనకి ఇది వచ్చే ఛాన్సెస్ అన్నది ఉంటుంది. ఇది స్త్రీ పురుషుల్లో కూడా కంపేర్ చేసుకున్నట్టయితే కొంతవరకు స్త్రీలలో అన్నది అధికంగా అన్నది కనిపిస్తూ ఉంటుంది అనమాట. దీంట్లో లక్షణాల గురించి తెలుసుకున్నట్టయితే మనకి సయాటికా నర్వ్ అన్నది ఏదైతే వెన్నుముక నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఈ తొంటి భాగంలో నుంచి కాలు భాగంలోకి వస్తుంటుంది కదా, ఇది ఎక్కడైతే ప్రెషర్కి గురవుతుందో ఆ భాగాల్లో మనకి పెయిన్ అన్నది వస్తుంటుంది అనమాట. దీనివల్ల మనకి కాలి భాగం అంతా కూడా నొప్పిలాగా ఉండడము, గుంజినట్టు ఉండడము, కరెంట్ షాక్ లాగా ఉండడము, నొప్పి ఒక్కోసారి టైట్గా అయిపోవడం మజిల్స్ అన్నీ. దీంతోపాటు కొంతవరకు ఫైర్ ఫార్మేస్ అనే మజిల్ ఉంటుంది. ఈ మజిల్ టైట్నెస్ ఉన్న వాళ్ళలో కూడా కొంతవరకు సయాటికా ప్రాబ్లం లాగా అన్నది వస్తుంటుంది అనమాట. కొంతమందిలో తిమ్మిర్లు అన్నది చాలా ఎక్కువగా ఉంటాయి, కొంతమందిలో మంటలు అన్నది ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క పేషెంట్లో ఒక్కో రకంగా అన్నది కంప్లైంట్స్ ఉంటాయి. దీంతోపాటు ఈ నొప్పి ఉన్న భాగం వైపు అంటే అటువైపు కాలు వైపు పడుకోలేకపోవడము, లేకపోతే లేచినప్పుడు కాలు కింద పెట్టడానికి కూడా ఇబ్బంది అవ్వడము, ఇలాగ అన్నది కంప్లైంట్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట.
దీంతో పాటు మనకి ఏమవుతుందంటే దీనికి అప్పటికప్పుడు టెంపరీగా తగ్గేలాగా పెయిన్ కిల్లర్స్ అనేది యూజ్ చేస్తారు. కానీ ఏమవుతుందంటే sciatica ప్రాబ్లం దీర్ఘకాలికంగా ఉండి మనకి నొప్పిగా పాటు తిమ్మిర్లు అనేది చాలా ఎక్కువగా ఉండి ఉన్నప్పుడు మనకి ఏమవుతుందంటే సెన్సేషన్ అన్నది తెలియదు అనమాట. ఇది ఎందుకంటే బాగా మొత్తం బాడీ అంతా వెళ్ళే నరము కాబట్టి తొంటి భాగంలో నుంచి వెళ్తుంది, దాంతోపాటు మనకి పెల్విక్ రీజియన్లో కూడా ఉంటుంది. కాబట్టి ఈ sciatica నరం అనేది బాగా కంప్రెస్ అయ్యి ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి మోషన్కి, టాయిలెట్కి ఇలాంటి కంట్రోల్ కూడా తప్పే అవకాశం అన్నది ఉంటుంది. కాబట్టి ఈ పెయిన్ అనేది దీర్ఘకాలికంగా కొనసాగకుండా మనకి పెయిన్ ఇనిషియల్గా వస్తున్నది అన్నప్పుడే కొంతవరకు దీనికి సరైన మెడికేషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకి కాలు నొప్పి ఎలాగ వస్తున్నది, ఈ తుంటి భాగంలో ఎలాగ నొప్పి వస్తున్నది, ఇది సయాటికానా కాదని మనం ఎలా తెలుసుకోవచ్చు అంటే మనం ఇలా స్ట్రైట్గా పడుకుని బెడ్ మీద కానీ ఏదైనా చదైన దాని మీద పడుకుని ఫ్లాట్ సర్వీస్ మీద మనం కాలు ఇలాగ ఒక కాలు అనేది ఇలా పైకి లేపినప్పుడు అది ఎంత యాంగిల్లో మనకి నొప్పి వస్తున్నదో దాన్ని బట్టి మనం ఇది sciatica ప్రాబ్లం అని గుర్తించవచ్చు అనమాట. దీన్నే SLR test అని అంటాము. దీని ద్వారా మనకి అదే sciatica నొప్పి ఉన్నదా లేదా అన్నది మనం కరెక్ట్గా డయాగ్నోస్ చేయొచ్చు. దీంతో పాటు మనకి కొంతవరకు MRI కానీ ఎక్స్రే స్కాన్లు వీటిల్లో కూడా మనకి ఇవి అనేది గుర్తవుతుంది. దీంతో పాటు ఏమవుతుందంటే దీనికి పెయిన్ కిల్లర్స్ దీర్ఘకాలికంగా యూజ్ చేయడం వల్ల మనకి చాలా వరకు సైడ్ ఎఫెక్ట్స్ అన్నది వస్తూ ఉంటుంది అన్నమాట. కొంతమందిలో ఎన్ని పెయిన్ కిల్లర్స్ వేసుకున్నా కూడా నొప్పి అప్పటికి తగ్గినా కూడా చాలా వరకు ఇబ్బంది అన్నది పెడుతూ ఉంటుంది. మోకాళ్ళ దగ్గర వాపులు, కొంతమందికి కాలి మడమల భాగంలో కూడా వాపు ఉండడము, పాదాలు అన్నవి కూడా తిమ్మిర్లు ఉండడము, ఇవన్నీ కూడా సయాటికాలో కూడా భాగంగా ఉంటాయి అన్నమాట. దీనికి మనకి medi9లో చూసుకున్నట్టయితే హోమియో మెడిసిన్స్ అన్నది అవైలబుల్ ఉంటుంది. మెడిసిన్స్తో పాటు మనకి medi9లో ఏమంటే కాన్స్టిట్యూషనల్గా మెడిసిన్ ఇస్తామన్నమాట. పేషెంట్ యొక్క కంప్లైంట్స్ ఎలా ఉన్నాయి, దాంతోపాటు ఇంకా పేషెంట్కి ఏమైనా దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉన్నాయా, దీంతోపాటు ఇంకా ఏమన్నా వేరే ఇబ్బందులు ఉన్నాయా, దాన్ని అవన్నిటిని కన్సిడర్ చేసుకుంటూ మనిషి పేషెంట్ యొక్క మానసిక శారీరక లక్షణాలన్నింటినీ తీసుకుని మనం కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. దీని ద్వారా ఏమవుతుందంటే మనకి పెయిన్ తగ్గడంతో పాటు ఇది రికర్ అయ్యే ఛాన్సెస్ అన్నది కూడా తగ్గేలాగా medi9లో మంచి మెడిసిన్స్ అన్నది అవైలబుల్గా ఉన్నదన్నమాట. మెడిసిన్స్తో పాటు మనకి ఎటువంటి డైట్ తీసుకుంటే చాలా వరకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. దీంతో పాటు ఇమ్యూనిటీ బూస్టర్స్ కూడా medi9లో అవైలబుల్ ఉంటాయి. కొన్ని హోమియో మెడిసిన్స్ అన్నది చూసుకున్నట్టయితే sciatica ప్రాబ్లమ్కి సామాన్యంగా మనం కోలోసింత్ అని, ఆర్నికా అని, హైపరికం అని, గ్నెఫాలియం అని, ఇంకా గాల్తీరియా అని ఇట్లాగా చాలా రకాల మెడిసిన్స్ ఉంటాయి అన్నమాట. దీంట్లో పేషెంట్ యొక్క లక్షణాలను బట్టి వాళ్ళకి ఏది సరిపోతుంది అనేది దాన్ని బట్టి మనం మెడిసిన్ అనేది సెలెక్ట్ చేసి డోసేజ్, రిపిటిషన్స్ అన్నీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. కాబట్టి మీకు ఇంకా ఏమైనా sciatica ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే బ్యాక్ పెయిన్ కానీ, ఇంకా లంబార్ స్పాండిలైటిస్, సర్వైకల్ స్పాండిలైటిస్ ఇలాగా ప్రతి ఒక్క ప్రాబ్లమ్కి హోమియోలో సరైన మెడిసిన్స్ అనేవి ఉంటాయి. ఇవి దీర్ఘకాలం కొనసాగకుండానే మనకు అధునాతనమైన మెడిసిన్స్ అనేవి వచ్చినాయి కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కంప్లీట్గా తగ్గేలాగా మెడిసిన్స్ ఉన్నాయన్నమాట. మీకు ఇంకేమన్నా సందేహాల సమస్య ఉన్నట్టయితే ఒకసారి దగ్గరలోని medi9ని సంప్రదించండి. Thank you.